మనం చాలా తప్పుగా నమ్మకం పెట్టుకున్నాం. ఎక్కువ గంటలు కుర్చీలో కూర్చుంటూ టైం గడిపే వ్యక్తి మంచివాడని భావించేస్తున్నాం. ఈ మాటను జాగ్రత్తగా వినితేనే అర్థమవుతుంది. నాలుగు గంటల్లో అయిపోయే పని పద్నాలుగు గంటలు తీసుకుంటే అది మెరుగ్గా అవుతుందనుకోవద్దు. అది ఇంకా చెడ్డగా అయిపోతుంది. పూరీలను కాల్చారా? అర్థమైందా? అర్థమైందా లేదా? ఒక నిమిషంలో బయటకు రావాల్సిన విషయం అది పదిహేను నిమిషాల్లో బయటకొచ్చిందంటే ఏం జరుగుతుంది? ఒక నిమిషం ఉండాల్సిన కాల్ పంతొమ్మిది నిమిషాలు సాగితే అర్థం చేసుకో ఏం జరుగుతుందో. నేను చాలా కష్టపడతాను. గౌరవం ఎవరికి ఇవ్వాలంటే ఎవరైతే నాలుగు గంటల పనిని మూడున్నర గంటల్లో పూర్తి చేసి అంతా అయిపోయింది చెప్పండి అంటారో. ఈ మనిషి చెబుతున్నాడు నాలుగు గంటల తర్వాత. నాకు నా మీద ఒక వాగ్దానం ఉంది. రోజుకు కనీసం ఇరవై ఐదు పేజీలు చదవాలి. నా పుస్తకం పూర్తి చేయాలి, ఆడడానికి వెళ్ళాలి. ఈ మనిషికి తన పని తెలుసు. ఈ మనిషికి జీవితంలో ఒక అర్థవంతమైన వ్యస్తత ఉంది.